హాయ్ అండి. ఈరోజైతే మేము మామిడికాయలు తెచ్చేసామండి. ఎక్కడి నుంచి అంటే దాసరల నుంచి తెచ్చేసాము. సో వాటిని మేము ఇప్పుడు మామిడికాయ ఊరగాయ వేయాలని చెప్పేసి అనుకున్నాము. సో నేనైతే అలా కడిగిస్తూ ఉన్నాను. మా అత్త అయితే అవి క్లీన్ చేసేసి మా ఆయనకు అందిస్తూ ఉంది. సో దాంతో డస్ట్ అయితే చాలా ఉందండి. సో దాని మురికి నల్ల నల్లగా ఆ బంక అంతా కారుతుంది కదా, సో అదంతా చాలా ఉండింది. సో అందుకని చెప్పేసి నేను అలా కడిగి వేస్తూ ఉంటే మా అత్తమ్మ వాటిని తుడిచి మా ఆయనకైతే ఇస్తూ ఉండింది. సో మా ఆయన కోస్తూ ఉన్నారు. సో కోసేసిన తర్వాత వాళ్ళ బకెట్లోకి అయితే వేసేసాము. సో ఇలా కట్ చేసుకుంటూ ఇలా తుడుచుకుంటూ కట్ చేసుకుంటూ ఇలా అయితే ఇలా ముక్కలు ఇక్కడ ఇటు సైడ్ అయితే వీటిని ఇంకా ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేస్తారు. అటు సైడ్ ఇలా హారిజాంటల్గా సారీ వర్టికల్గా ఏదో వర్టికల్గా ఇలా కోసేస్తారంట పొడుగు పొడుగా. సో ఓకే, ఇదేదో వెరైటీగా ఉంది, మా అత్తమ్మ నేను చేస్తాను ఈసారి నువ్వు చూడు అంటేను ఓకే అన్నాను. సో ఇలా చేసేసిన తర్వాత ఈ ముక్కలకి ఉప్పు అనేది పట్టించిందండి. సో ఉప్పు పట్టించిన తర్వాత ఆ రోజు నైట్ అంతా అలానే పెట్టేశారు. అలా పెట్టేసిన తర్వాత అది ముక్కలకి పట్టిన తర్వాత ఆ ముక్కల్ని ఎత్తేసి ఆ నీళ్ళు బకెట్లోనే ఉన్నాయి. సో ఆ నీళ్ళని ఆ ముక్కల్ని ఎత్తేసి బండ పైన వేసేసిందండి. సో ఎండ ఎక్కువ ఉంది కాబట్టి సో బిన్నె పీల్చి పడేసిందండి. అంటే బాగా తేమ లేకుండా బాగా ఒట్టిగా అయిపోయినాయి. సో ఒట్టిగా అయిపోయిన తర్వాత ఏవైతే నీళ్ళు దీని నుంచి ఊరిన నీళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో అవి మరిగించి బాగా మరిగించేసి అవి వచ్చేసి మళ్ళీ ఈ ముక్కల్లోకి వేసేసి ఉప్పు కారం కలిపేసింది. మళ్ళీ ఉప్పు ఏం వేయలేదు, సారీ, కారం అయితే కలిపేసిందండి. సో అంతే అండి, ఈజీగా అయిపోయింది అసలు. అప్పటి నుంచి అలానే తినే పడేస్తున్నారు. సో నాకు కొంచెం ఇచ్చి పంపించింది. ఇచ్చి పంపించిన తర్వాత నేను దానికి పోపు అయితే వేసేసానండి. సో చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి అసలు. ఇలా ముక్కలు అయితే ఎండకేసేసాము, వన్ డేలో ఎండిపోయాయండి ముక్కలు అయితే. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను అక్కడక్కడే తిని పడేసాను మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే, అంత టేస్టీగా ఉన్నాయి. సో సర్లే అమ్మ నువ్వు కూడా కొంచెం ఎత్తుకొని పో అంటాను. సో ఇంటికి నేను ఎత్తుకొని వచ్చేసాను. ఎత్తుకొని వచ్చేసిన తర్వాత ఇదో ముక్కలు ఇలా అయితే అయిపోయాయండి. ఉప్పు కారం నీళ్ళు పోసిన తర్వాత కారం అయితే వేసేసాము. సో వేసిన తర్వాత దీంతో ఇప్పుడు ఉప్పు కారం ఉంది అంతే, ఓకేనా. సో మళ్ళీ నేను ఎండకేం పెట్టనవసరం లేదంట, ఎండిపోయిందంట, అంతా అయిపోయిందంట. 2 డేస్ అంతే అండి, వితిన్ 2 డేస్లో ఊరగాయ అయితే ఫినిష్ అయిపోతుంది. సో దీనికైతే మెంతులు ఆవాలు అయితే నేను వేయించి పెట్టుకునేసి దానికి మళ్ళీ పొడి చేసుకునేసి పోపు అయితే వేసుకునేసాను ఫైనల్గా. అండ్ ఈ వీడియోలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. సో నేను షార్ట్స్ అయితే బాగా రన్ అవుతున్నాయి.
సో, షార్ట్స్ బాగా రన్ అవుతున్నాయన్న లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పోవడం లేదండి. సో, షార్ట్స్ ఎవరైతే నేను ఎవరినో అడిగానండి సజెషన్. అడిగినప్పుడు నాకు షార్ట్స్ తీస్తే నీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. అండ్ లాంగ్ వీడియోస్ వాళ్ళంత ఫీల్‌గా చూడరు. లాంగ్ వీడియోస్‌లో కూడా మీరు కామెడీ చేయగలిగితే లాంగ్ వీడియోస్ చూస్తారు. లేకపోతే లేదు అన్నారు. సో, లాంగ్ వీడియోస్‌లో కామెడీ చేయడం అంటే మా ఆయనకి చాలా, అంటే నాకు కొంచెం పనులుంటాయి. మా ఆయనకు కూడా పనులు ఉంటాయండి. సో, దయచేసి అర్థం చేసుకోండి. సో, నేను ఇలా వ్లాగ్స్ అయితే చేద్దామని అనుకున్నాను. ఇలా కామెడీ అయితే నేను లాంగ్ వీడియోస్‌లో చేయలేను. షార్ట్స్ చేస్తాను. మీకు ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వడానికి షార్ట్స్ అయితే అస్సలు వదలనే వదలనండి. షార్ట్స్ చేస్తాను. ప్లస్ లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను. సో, మీరు ఎంకరేజ్‌మెంట్ మాకివ్వాలి. లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూసి ఎంకరేజ్ చేయండి. Please like and comment. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం కమెంట్లు కూడా చేయండి. ఓకేనా? సో, ఇలా అయితే నేను ఊరగాయ అయితే వేసేసాను ఫైనల్‌గా. సో, దీంట్లోకి అదంతా కలిపేసానండి. మెంతి పొడి, ఆవాల పొడి కలిపేసాను పోపులేకి. సో, ఫైనల్‌గా దాంతో కుమ్మరిచ్చేస్తున్నాను. ఓహ్! షిట్. ఓకే. సో, ఇలా అయితే నేను మిక్స్ చేసేసాను. చేసేసిన తర్వాత నేను ఫైనల్‌గా ప్లేట్‌లో వేసుకునేసి వేడి వేడి అన్నంలో కూడా తినేసామని చెప్పేసి అనుకున్నాను. సో, అన్నంలోకి కూడా కలుపుకొని తిన్నానండి. సో, ఫస్ట్ ఫస్ట్ కాబట్టి నాకు ఎంత మోతాదు వేయాలో తెలియలేదు. సో, కొంచెం చేదైతే అనిపించింది నాకు. సో, ఆవాలు, మెంతులు కొంచెం కొంచెం ఒక క్వాంటిటీ ఎక్కువ వేసినట్టు అనిపించింది. But okay. So, ఇంట్లో అయితే ఇప్పటికి అర్థం అయిపోయింది. ఇది ఇంకా 2 మంత్స్, 3 మంత్స్ వస్తుంది అనుకున్నాను. ఇప్పటికైతే ఖాళీ అయిందనుకుంటానండి మొత్తానికి. ఒక్కొక్కరు రెండు రెండు నొప్పులు వేసుకొనేసి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఊడ్చి పడేస్తున్నారు. సో, అలా అయితే తిని పడేస్తున్నారండి. సో, ఊరగాయ అయితే ఇలా రెడీ అయిపోయింది. వితిన్ 2 డేస్‌లో మీకు చక్కటి ఊరగాయ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? సో, ఇంతే అండి ఊరగాయ అంతే ప్రాసెస్. సో, ఇలా అన్నం లేకైతే తీసుకునేసి నేను ముద్ద అయితే టేస్ట్ చేద్దాం అనుకునేసి టేస్ట్ అయితే చేశానండి. టేస్ట్ చేసిన తర్వాత అది కొంచెం చేదు అనిపించేసింది. బట్ ఫైన్, నేను చేసింది కాకి పిల్ల కాకి ముద్ద అంటారు కదా! సో, అలా నా ఊరగాయ నాకే ముద్దొచ్చేసి తినేసాను. ఓకేనా? సో, ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel, that is SNVvlogs. ఓకేనా? Thank you so much అండి. Have a nice day. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Please support new members also. So, అందరూ ఎదగాలనే వచ్చినారండి యూట్యూబ్లోకి. సో, మీ సపోర్ట్ అందరికీ కావాలి. ఓకేనా? So, thank you so much. Have a nice day.